క్లియర్గా విత్ టైం గైడ్ ఆ టైం లైన్స్తో పాటు క్లియర్ ప్రెడిక్షన్స్తో మనకి కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా twenty seven, twenty eight, twenty nine there are going to be heavy to extreme heavy rainfall. So ఇప్పుడు మనకి actual right now that cyclone is actually depression నుంచి సైక్లోన్ కింద కన్వర్ట్ అయ్యింది. సో అది ఒక seven hundred kilometers down south, so from Andaman నుంచి it's being north east wards వస్తుంది. So as per I M D predictions ప్రకారం twenty eighth evening five late evening, so five P M to seven P M or eight P M అది ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంది. నియర్ బై అరౌండ్ కాకినాడ జోన్లో ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉందని ఐఎండి నుంచి ప్రెడిక్షన్స్ వచ్చాయి. So that velocity of winds will be to a tune of around hundred to one twenty kilometers per hour. అంత కిలోమీటర్స్ వెలాసిటీతో విండ్స్ బ్లో అయ్యే ఛాన్సెస్ ఉందని చెప్పి వచ్చింది. సో దీనిలో భాగంగా from the district administration Konaseema నుంచి, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా నుంచి టో టోటల్గా ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ని అలర్ట్ చేయడం జరిగింది. జిల్లాకి ఒక తొంభై కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. అందులో భాగంగా మనకి కోస్ట్ లైన్ నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్స్ చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. సో జిల్లాలో మొత్తం మీద ఒక ఐదు వందల ఇరవై హ్యాబిటేషన్స్ ఉంటే కోస్ట్ ఆనుకొని ఉన్న హ్యాబిటేషన్స్ మోస్ట్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీ, అక్కడ ఉన్న కమ్యూనిటీస్లో అవన్నీ ఉన్న హ్యాబిటేషన్స్ తీసుకుంటే ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఈ హ్యాబిటేషన్స్ అన్నింటిలో కూడా అపార్ట్ ఫ్రమ్ these habitations, ఈ హ్యాబిటేషన్స్ మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ని డిప్లాయ్.
గ్రామ ప్రజలకు మొంథా తుఫాను హెచ్చరిక. మొంథా తుఫాను హెచ్చరిక. మొంథా తుఫాను ఇరవై ఎనిమిదవ తేదీన కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా తెలియజేయడమైనది. మొంథా తుఫాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, గంటకు తొంభై నుండి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని, ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి తుఫాను ప్రభావం కనిపిస్తుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు తెలియపరిచి ఉన్నారు. కావున గ్రామ ప్రజలందరూ తీసుకోవలసిన జాగ్రత్త చర్యలు: త్రాగునీరు, పాలు, కూరగాయలు, కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర వస్తువులను తగినంత మేర అందుబాటులో ఉంచుకోవాలి. పశువులను తక్కువ ఎత్తైన లేదా నీరు నిలిచే ప్రాంతాల్లో ఉంచవద్దు.